భారతదేశ వ్యాప్తంగా వామపక్షాల విద్యార్థి సంఘాల బంధును చేయండి వామపక్ష విద్యార్థి సంఘాల బంధు చేయండి సంఘాల బంధును చేయండి భర్త చేయాలి కేంద్ర మంత్రి విద్యాశాఖ మంత్రిని భర్త చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రిని చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రిని భర్త చేయాలి ఎన్ఈటిని

భారతదేశ యొక్క బంధును విద్యా సంస్థల బంధును విద్యా సంస్థల బంధును వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత ఈరోజు భారతదేశ వ్యాప్తంగా విద్యా సంస్థల యొక్క బంధుకు వామపక్ష పార్టీలకు అనుబంధం విద్యార్థి సంఘాలు పిలువనివ్వడం జరిగింది ప్రధానంగా చూస్తే ఇటీవల కాలంలో అయినటువంటి నీట్ ఎగ్జామ్లో పేపర్ లీకేజు జరిగినటువంటి విషయం మనందరికీ తెలిసిందే ఆ లీకేజ్ సహకరించినటువంటి ఎన్టీఏని రద్దు చేయాలన్నటువంటి అవసరం ఉంది అలాగనే దాన్ని సహకరించినటువంటి కేంద్ర విద్యాశాఖ మంత్రిని కూడా భర్త రఫ్ అవసరం ఉంది ఈ ఎన్టీఏని అలాగనే కేంద్ర విద్యాశాఖ మంత్రిని వెంటనే కారాగార జైలు శిక్ష విధించాలన్నటువంటి అవసరం ఉంది ఎందుకంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా చెప్పుకునేటువంటి సంస్కృతిలో జీవిస్తూ ఉన్నాం భారతదేశంలో కానీ ఇలాంటి భారతదేశంలో వైషమ్యాలని ప్రేరేపిస్తూ ఇవాళ విద్యను అమ్ముకోవడం కోసం మంత్రులు అలాగనే ఉన్నటువంటి కమిటీలు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటి వారిపైన తగు చర్యలు కఠినంగా తీసుకోకపోతే భవిష్యత్తులో విద్యార్థుల యొక్క భవితవ్యం చిత్రమైనటువంటి పరిస్థితి ఉంది అందుకనే నేటి బాలిన రేపటి పౌరులు కాబట్టి పౌరుల యొక్క పౌరసత్వాన్ని కాపాడాలన్నా విద్యని సక్రమంగా ఉంచాలన్నా అలాగనే విద్య లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు లంచాలు ఇచ్చి పాస్ అయి మెట్లెక్కి ఆ మెట్లెక్కిన తర్వాత ఏం చేయాలో తెలియక నారాయణ గారు చెప్పినట్టుగా పిచ్చోడు చేతులు రాయి పెట్టినట్లుగా వ్యవహారం జరుగుతుంది కాబట్టి నిజమైనటువంటి నిజ నిఖాసుగా నిజాయితీగా చదువుకొని కష్టపడి చదివినటువంటి విద్యార్థులకి అవకాశాలు పోకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో సహృదయంతో వామపక్ష విద్యార్థి సంఘం అనేటువంటి ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ పీడిఎస్యు సంఘాలు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా విద్యా సంస్థల భారత బంధుకు పిలుపునివ్వడం జరిగింది ఈ భారత్ బంధువులకు భాగంగా ఖమ్మం జిల్లా ఎంసూర్ మండల పరిధిలోని మరలపాడు గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలలలో విద్యార్థులకు ఉపాధ్యాయులకు రిక్వెస్టింగ్ ఇచ్చి ఇక్కడ ఈ బొందును సఫ సఫలీకృతం చేసే పనిలో మేమందరం పార్టిసిపేట్ చేస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా నేను అలాగనే షాదు శరత్ బాబు అలాగనే సిపిఐ పార్టీ నుంచి పిల్లి భాస్కర్ అలాగనే ఎస్ఎఫ్ఐ కార్యకర్త రాజేష్ ఇట్లా కొంతమంది బృందంగా ఏర్పడి తిరుగుతూ ఉన్నాం ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం తన మొండి వైఖరిని విడనాడి కేంద్ర మంత్రిని భద్రఫ్ చేసి ఎన్టీఎన్ రద్దు చేసి నిజమైనటువంటి పరీక్ష రాసు పాస్ అయినటువంటి వాళ్ళకి అవకాశం కల్పించాలని నీటు అవినీతి పైన పునర్ పరిశీలన జరపాలని మేము కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏప్రదం చేయాలని చెప్పేసి అందరినీ అప్పీల్ చేస్తున్నాం ఇది కేవలం ఆరంభం మాత్రమే అటువంటి ఏవైతే డిమాండ్లు న్యాయంగా అడుగుతూ ఉన్నామో అవి పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పోరాటం దశల వారీగా కొనసాగుతుందని అలాగనే ఈ భారతదేశం ఉన్నటువంటి వామపక్ష సంఘాలే కాకుండా ప్రజా సంఘాలు ప్రజాతంత్రవాదులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతిస్తూ ఉన్నారు వారిని ప్రజా పోరాటంలోకి కూడా ముందుకు రావాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా అప్పీల్ చేస్తూ ఉన్నాం ఇప్పటికే వామపక్ష పార్టీ అయినటువంటి సిపిఎం సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీలు కూడా ఈ యొక్క బంధుకు సంపూర్ణ మద్దతును ప్రకటించాయి కానీ ఈ దేశంలో ఉన్నటువంటి మిగిలిన పార్టీలు ఎందుకు పొందుని మద్దతుకు ప్రకటించమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం అంటే ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం తప్పు చేసి పరీక్షా పేపర్ లీకేజ్ చేసి వారు వేసిన కమిటీకి మోసం చేస్తూ ఉంటే అలాంటి మోసానికి ఈ దేశంలో మిగతా పార్టీలు కూడా మద్దతుస్తున్నాయా ఎందుకు మీరు మౌనం వేడరు ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ మాట్లాడలేదు అలాగనే ఇంకా ఉన్నటువంటి బిఎస్పి పార్టీ కానీ ఇంకా ఇతర పార్టీలన్నీ కూడా ఎందుకు ఈరోజు ఈ పేపర్ లీకేజ్ పైన జరుగుతున్న భారత బంధుకు మద్దతు ఇవ్వటం లేదు ఎందుకు మాట్లాడటం లేదు ఎందుకు ప్రశ్నించట్లేదు మీ నోరు మోగబోయా మీ కళ్ళుండి చూడలేని కబోదులా ఎందుకుంటున్నారు ప్రశ్నించండి పౌరసత్వాన్ని కాపాడండి అనే పద్ధతిలో మేము ఈరోజు ఆ పార్టీ ఆ పార్టీలను కూడా వారిని కూడా వారు కూడా ఈ ప్రజా ఉద్యమంలో కలిసి వచ్చి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన విద్యా వ్యతిరేక విధానాలపైన పోరాటాలు చేయడానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా వారి కూడా కోరుతూ నాతో ఉన్నటువంటి సిపిఐ కార్యదర్శి భాస్కర్ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా ఈరోజు మండల వ్యాప్తంగా బంద్ కార్యక్రమం స్కూళ్ళు బంద్ చేయడం జరుగుతుంది స్కూళ్ళు ఎందుకు బంద్ చేస్తున్నామంటే నీట్ ఎగ్జామ్ లీకేజ్ పేపర్ గురించి ఆ పేపర్ లీక్ చేయడం వల్ల విద్యార్థులు మంచిగా చదివే విద్యార్థులకే అన్యాయం జరిగింది కాబట్టి మంచి చదవలేని వాళ్ళు ఆ లీకేజ్ పేపర్ చూసి రాసుకోవడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి మంచిది చదువుకునే విద్యార్థులు చాలా నష్టపోతారు కాబట్టి మనం ఈ బంద్ కార్యక్రమానికి ఏఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ తర్వాత పార్టీలుగా సిపిఐ సిపిఎం ఈ బంద్ని అన్ని స్కూళ్ళకి ఎల్లీ స్కూళ్ళు బంద్ చేసి ఏమ్స్ మండల వ్యాప్తంగా ఎందుకు పని చేస్తానో పిల్లలకి వివరంగా చెప్పి ఈ బంధు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం